తమిళనాట ఇప్పుడు ఏ నోట విన్నా ఒకే పదం వినిపిస్తోంది, అదే జల్లికట్టు. తమ సంప్రదాయ క్రీడపై నిషేధం తగదంటూ రాష్ట్రమంతా ఉద్యమ బాట పట్టారు. ఎన్నడూ లేని విధంగా రోడ్లపైకొచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. పార్టీలు, వర్గాలకు అతీతంగా ఒకటే మాట, ఒకటే బాట. సామాజిక మాధ్యమాలే ఆలంబనగా ఒకే లక్ష్యం కోసం సంఘటితమయ్యారు. సినీ జనం, పారిశ్రామికవేత్తలు ఇలా అంతా జల్లికట్టుకు జై కొడుతున్నారు. అయితే ప్రస్తుతం తమిళనాడులో చోటు చేసుకుంటున్న ఈ పరిణామాలు ఆశ్చర్యం కలిగించక మానవు. ఎలాంటి నాయకుడు లేకున్నా, మార్గనిర్దేశం లేకున్నా లక్షల సంఖ్యలో జనం పోగవడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మదురై జిల్లా అలంగనల్లూరులో మొదలైన విద్యార్థుల ఆందోళనలు చెన్నై మెరీనా బీచ్ వరకు వ్యాపించాయి. ఈ ప్రజా ఆందోళన ఉధృతితో ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం ఆగమేఘాల మీద ఢిల్లీకి వెళ్లక తప్పలేదు. కేంద్రం నుంచి సానుకూల స్పందనే వచ్చినా తమిళనాడు ప్రభుత్వం అత్యవసరంగా ఆర్డినెన్స్ రూపొందించి రాష్ట్రపతికి పంపించిన బంతి సుప్రీంకోర్టులో ఉన్న నేపథ్యంలో చివరకు ఎలాంటి ఫలితం వస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.
సంక్రాంతి పండుగ అంటేనే వివిధ సంప్రదాయాల సమ్మేళనం. ఈ సంబరాల పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా చేసుకుంటారు. కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, ఎడ్ల ప్రదర్శన వంటి సంప్రదాయ క్రీడలు నిర్వహిస్తారు. ఈ కోవలోనే తమిళనాడులో జల్లికట్టు ఉత్సవం ఎంతో ప్రసిద్ధిగాంచింది. అయితే ఈసారి దేశమంతా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించుకోగా తమిళనాడులో మాత్రం పండుగ కొంత కల తప్పింది. వారి సంప్రదాయంలో భాగమైన జల్లికట్టుపై సుప్రీంకోర్టు నిషేధం విధించడం అక్కడి వాతావరణాన్ని వేడెక్కించింది. జంతుహింస పేరిట జల్లికట్టును నిషేధించాలని పెటా సంస్థ వేసిన పిటిషన్పై కోర్టు నిర్ణయం కలకలం రేపుతోంది. సుప్రీంకోర్టు తీర్పుతో తమిళనాడులో నిరాశ నిస్పృహలు తలెత్తాయి. యావత్ తమిళ జాతి ఏకతాటిపైకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు మిన్నంటుతున్నాయి. అధికార పార్టీ, విపక్ష పార్టీలు ఒకే మాటపై వచ్చాయి. కవులు, కళాకారులు ఇలా అన్ని రంగాల ప్రముఖులు జల్లికట్టుకు మద్దతుగా వీధుల్లోకి వచ్చారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో జట్టు కట్టారు. సంప్రదాయ క్రీడపై నిషేధం తగదంటూ నినదించారు. తమిళ యువత అయితే మరో అడుగు ముందుకేసి మెరీనా బీచ్ను ముంచెత్తారు. తీరం కెరటాల హోరు చిన్నబోయేలా లక్షలాది మంది నినాదాలతో హోరెత్తించారు. రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ నాయకుల కోసం ఎదురుచూడకుండా విభిన్న పంథా అనుసరించారు.
నేను తెలుగునే, కానీ ఇది వచ్చి ఇండియన్ ప్రాబ్లం కాబట్టి మేము అందరం ఇక్కడికి వచ్చున్నాము. ఓపీఎస్ చెప్పున్నారు ఇంకా రెండు రోజుల్లో వచ్చి జల్లికట్టు జరగద్దని, కానీ మాకు రెండు రోజులు కాదు, తొందరగా జరగాలి, ఇప్పుడే జరగాలి. చెప్పేదాకా మేము అసలు ఇక్కడి నుంచి పోము, ఇక్కడేదా ఉంటాం.
మాకు జల్లికట్టు కావాలి. తమిళనాడులో ఉండే సీఎంస్ కానీ, ఎంపీస్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ ఎవరు కానీ మాకు వచ్చి సపోర్ట్ చేయలేడం లేదు. మేము నాలుగు రోజులుగా ఇక్కడ ఉన్నాము. నాలుగు రోజులు ఒక్కరు కూడా రావడం లేదు. మేమేమన్నా అంత ఎలకారం అయిపోయినామా మీకు?
మేము ఇక్కడ ఉండే ఈ యంగ్ స్టార్స్ యంగ్ చాప్స్ వచ్చి ఇక్కడ ఈ జల్లికట్టు కోసం ఒక ప్రొటెక్ట్ చేస్తున్నారు కాబట్టి, కడద నాలుగు రోజుల నుంచి ఎవరంటే ప్రొటెక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మేము ఎవరంటే సపోర్ట్ చేసేదాన్ని ఇక్కడ కూర్చున్నాం అనమాట.
తమిళనాడు చరిత్రలో ఇలాంటి ఉద్యమాలు అనేకం కనిపిస్తాయి. హిందీ వ్యతిరేక ఉద్యమం, శ్రీలంకలోని తమిళులకు ప్రత్యేక ఈలం ఆవిర్భావానికి మద్దతుగా పొరుగు రాష్ట్రాలతో నదీ జలాల వివాదాలపై జరిగిన పలు పోరాటాల్లో తమిళులు కీలక పాత్ర పోషించారు. కానీ అప్పటి ఉద్యమాలన్నీ పార్టీల కేంద్రంగా సాగాయి. ఎవరో ఒక నేత ముందుండి ఆందోళనకారులను నడిపించి ప్రోత్సహించారు. ప్రస్తుతం జల్లికట్టు కోసం జరుగుతున్న ఆందోళనలు వాటన్నిటినీ తలదన్నేలా మారాయి. నిరసనకారులు శాంతియుతంగా ఆందోళన చేస్తూనే రాజకీయ నాయకులను దూరంగా ఉంచారు. నాయకుడెవరూ లేని నయా తరహా ఉద్యమమిది. ఈసారి ఉద్యమానికి ప్రజలే నాయకులు, ప్రజలే విధాన నిర్ణేతలు. సామాజిక మాధ్యమాలే వారి వ్యూహ క్షేత్రాలు. IT నిపుణులు, ఉద్యోగులు, కాలేజీ విద్యార్థులు స్వచ్ఛందంగా తరలివచ్చారు. తమ సంస్కృతి సంప్రదాయాలపై ప్రేమాభిమానాలే వారిని ముందుండి నడిపించాయి. ఇటీవల పరిణామాలన్నీ తమ ప్రాచీన సంస్కృతిపై జరుగుతున్న దాడిలా వారు భావించారు. అదే భావనతో అన్ని పార్టీలిచ్చిన బంద్ పిలుపునకు సానుకూలంగా స్పందించారు. పాఠశాలలు, కళాశాలలు, కార్యాలయాలు, సినిమా హాళ్లు, వ్యాపార వాణిజ్య భవనాలు మూతపడ్డాయి.
போராடுவோம், போராடுவோம். திறந்திடு, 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 திறந்திடு.
हजार साल का पुराना का खेल है ये। हमारा तमिल वाला का जो कल्चर है, तमिल वाला का जो हिस्ट्री है, उनका साथ जुड़ा हुआ है। वो किसानों का खेल है और तमिल वाला का खेल है। वो हमारा जीवन जीवन का साथी है, हमारा घर का जानवर है, वो जंगल का जानवर नहीं है। वो हम साल भर उसको पालते हैं। पोंगल का दिन हम पोंगल का दूसरा दिन उसके लिए हम पूजा करते हैं और उनका साथ हम लोग खेलते हैं।
See, Jallikattu is our identity. It has been followed for more than two thousand years. The PETA came in recent nineteen years. So by banning these, or we actually strive for this P Z Act, that means remove the uh, bull or the cow from the performance animal.
So that we can have our identity. If you remove our identity, everything is going on removing our identity. The end of the thing, nothing has been left around us.
ఇదే సమయంలో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అన్న తేడా లేకుండా సినీ ప్రముఖులంతా ఒక్కొక్కరే జల్లికట్టుకు తమ మద్దతు ప్రకటిస్తున్నారు. రజనీకాంత్, విజయకాంత్, కమల్ హాసన్ ఇలా అంతా బహిరంగంగా జల్లికట్టుకు సంఘీభావం ప్రకటించారు. ఇందులో మన ప్రిన్స్ మహేష్ బాబు కూడా ఉండడం విశేషం. సాధారణంగా వివాదాలపై స్పందించేందుకు విముఖత చూపే ప్రిన్స్ తమిళుల ఐక్యతాగళం సంతోషాన్ని ఇచ్చిందని ట్వీట్ చేశాడు. ముఖ్యంగా తమ సంప్రదాయాల కోసం తమిళ విద్యార్థులు చేస్తున్న ఈ పోరాటం అభినందనీయమన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా జల్లికట్టుపై నిషేధాన్ని తప్పుబట్టారు. అది ద్రవిడ సంస్కృతి సమగ్రతపై జరుగుతున్న దాడిగా అభివర్ణించారు. తమిళ హీరో ధనుష్ మరో అడుగు ముందుకేసి మూగజీవుల సంరక్షణ సంస్థ పెటాపై విమర్శలు చేశాడు. రెండు వేల పన్నెండులో పెటా తనకు ప్రదానం చేసిన హాటెస్ట్ వెజిటేరియన్ అవార్డును అవమానంగా భావిస్తున్నట్టు వ్యాఖ్యానించాడు. త్రిష కూడా ధనుష్ బాటలోనే పయనించింది. గతంలో జల్లికట్టుకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని మద్దతు ప్రకటించింది. ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ అయితే ఏకంగా నిరాహార దీక్షకు దిగారు.
Uh, A W B I, PETA, uh, all the other animal activist organizations, please do not impose a complete ban because of stray incidents, because of certain one or two uh, examples. And th- that is what we've been asking. Please keep a third party, unbiased investigative agency who would uh, monitor the entire, uh, you know, uh, sport and then, uh, you know, give a, give a reading or give a uh, complete uh, uh, list of activities that has happened to uh, the Supreme Court. So I, a sincere request to them, please uh, respect the sentiments of Tamil Nadu people, and uh, uh, hopefully Jallikattu should happen immediately.
ప్రస్తుతానికి విషయం సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కూడా అదే ధోరణిలో ఆచితూచే వ్యవహరిస్తోంది. అందుకని తనను కలిసిన తమిళనాడు ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వంతో అలానే స్పందించారు ప్రధానమంత్రి మోదీ. జల్లికట్టు సమస్య త్వరలోనే పరిష్కారమవుతుందని ఆశాభావంతో ఉన్నామని, జల్లికట్టుపై తమిళుల మనోభావాల్ని గౌరవిస్తామంటూనే విషయం సుప్రీంకోర్టు పరిధిలో ఉండటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా అండగా నిలబడతామని భరోసా ఇచ్చారు. ఈ క్రమంలోనే కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ రంగంలోకి దిగారు. తమిళనాడు ప్రభుత్వం నుంచి పలు ప్రతిపాదనలు స్వీకరించారు. అనంతరమే అన్ని వర్గాల నుంచి వస్తున్న ఒత్తిళ్లతో పన్నీర్ సెల్వం సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. జల్లికట్టు నిర్వహణకు వీలు కల్పిస్తూ ఏకంగా ఆర్డినెన్స్నే తీసుకొచ్చింది. సదరు ప్రతిని ఆమోదం కోసం రాష్ట్రపతికి సమర్పించారు. అంతకుముందు జల్లికట్టుపై గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టానికి సవరణలు తెచ్చే అంశంపై రాజ్యాంగ నిపుణులతో పన్నీర్ సెల్వం మథనం జరిపారు. కేంద్రంతో చట్ట సవరణ ముసాయిదా చర్చించేందుకు వీలుగా కొంతమంది సీనియర్ అధికారులను ప్రత్యేకంగా నియమించారు. అయితే ఇప్పటికే ప్రధాని సైతం సానుకూలంగా ఉన్న నేపథ్యంలో ఆర్డినెన్స్కు ఆమోదంపైనే అందరి దృష్టి నెలకొంది. పెటా పిటిషన్పై విచారణ సాగిస్తున్న దేశ అత్యున్నత న్యాయస్థానము తన తీర్పును వారం పాటు వాయిదా వేసింది. అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి అభ్యర్థన మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. వివాదాన్ని పరిష్కరించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయని, అందుకే తీర్పును కొంతకాలం వాయిదా వేయాలని అటార్నీ జనరల్ కోరారు.
No, regarding our Tamil Nadu uh, We are going to Tamil Nadu government only going to bring the ordinance. I don't know what the central government is going to do. We are requesting the central government to see that the, the bull, the which is included the performance, that must be removed. That is the only solution. Then only Supreme Court can help, because that we cannot pass on the blame on Supreme Court. What Supreme Court could do when the name, the list of uh, rule is like that, rule framed by the central government, the central based on that, the Supreme Court is interpreting the rule.
జల్లికట్టుపై గతంలోనూ పలుమార్లు నిషేధాజ్ఞలు వెలువడ్డాయి. ఈ అంశంపై వివాదం ఇదే తొలిసారి కాదు. నిషేధం విధించాలని జంతు ప్రేమికులు, తగదంటూ సంప్రదాయవాదులు ఎవరి దారిలో వారు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ వివరాల్లోకెళ్తే కోతులు, ఎలుగుబంట్లు, పులులు తదితర జంతువులకు శిక్షణ ఇచ్చి వాటితో ప్రదర్శనలు ఇవ్వటాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. రెండు వేల పదకొండులో ఎద్దులను కూడా ఈ జాబితాలో చేర్చడం వివాదానికి తెరలేపింది. వ్యవహారం సుప్రీంకోర్టు వరకు వెళ్లగా రెండు వేల పద్నాలుగులో న్యాయస్థానం కేంద్ర నిర్ణయాన్ని సమర్థిస్తూ ఎద్దులతో ఆడే క్రీడ జల్లికట్టును సైతం నిషేధించింది. అప్పుడే తమిళనాడులో ఆందోళనలు జరిగాయి. ఈ క్రమంలోనే రెండు వేల పదహారు ఎన్నికల సందర్భంగా ఎద్దు నిషేధిత జాబితాలో ఉన్న కొన్ని నిబంధనలు విధిస్తూ జల్లికట్టు ఆడుకోవచ్చని వెసులుబాటు ప్రకటించింది. అయితే అది కోర్టు ధిక్కారమంటూ జంతు పరిరక్షణ సంస్థ పెటా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వాదనల తర్వాత న్యాయస్థానం కూడా పెటా వాదనను అంగీకరిస్తూ కేంద్రం ఇచ్చిన వెసులుబాటు ఆదేశాల్ని తోసిపుచ్చింది. కానీ తమిళనాట మాత్రం ఆ విషయాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. నిషేధం తొలగిపోయేలా చూడాలంటూ తమిళనాడు ప్రభుత్వము కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చింది. కరుణానిధి, జయలలిత ఎవరైనా సరే ప్రభుత్వాలతో పార్టీలతో సంబంధం లేకుండా జల్లికట్టు ఆంక్షలు తొలగించాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. ఈ పరిస్థితుల్లో పోటీల నిర్వాహకులు సహా కొందరు వేసిన వ్యాజ్యాలతో మద్రాసు హైకోర్టు నిబంధనల మేరకు జల్లికట్టు జరుపుకోవచ్చని ఆదేశాలు జారీ చేసింది. అనంతరం హైకోర్టు తీర్పు నిలుపుదల చేయాలంటూ పెటా మరోసారి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం క్రీడ పేరుతో జంతువులను హింసించడం తగదని స్పష్టం చేసింది. జల్లికట్టుపై నిషేధం విధించింది. మనుషుల ప్రమేయం లేకుండా స్వేచ్ఛగా జీవించే హక్కు జంతువులు, పశుపక్షాదులకు ఉందని స్పష్టం చేసింది. అవే ఆదేశాలతో ఈ సంక్రాంతికి తమిళనాట ఎక్కడా అధికారికంగా జల్లికట్టు నిర్వహణ లేకుండానే జరిగిపోయింది. అసలే కావేరీ జలాల వివాదం నుంచి అనేక సందర్భాల్లో ఇటు కర్ణాటక, అటు కేంద్రంతో నెలకొన్న ఘర్షణపూరిత వాతావరణము అందుకు తోడైంది. అమ్మ లేకపోవడం వల్లనే ఇంత అలుసయ్యామన్న మరో భావోద్వేగ జరి జత కలిసి మెరీనా బీచ్ను ఆందోళనకారులతో నిండిపోయేలా చేసింది. అందుకు విపక్షాల నుంచి మద్దతుతో దాదాపు రాష్ట్రమంతా స్తంభించినంత పరిస్థితి వచ్చింది. ప్రజల వెంటే మేమన్న ప్రముఖుల సంఘీభావంతో కథ మరింత పతాక స్థాయికి చేరింది.
ఎవళ్ళో బయట యానిమల్ రైట్స్ బాడీస్ వచ్చేసి వాళ్ళకి మా ఆచారం గురించి ఏం తెలియ తెలియని వాళ్ళు వాళ్ళు ఏమిటేమిటో చేసి మనని బ్యాన్ చేయించారు అనే ఒక రకమైన ఆక్రోశం జనాల్లో కనిపించి వాళ్ళు అందరూ రోడ్డు మీదకి దిగారు. ఎలాగైతే జల్లికట్టు జరగడం ఎంతైతే అవసరమో అది సరిగ్గా జరగడం అనేది కూడా అంతే అవసరం. కాబట్టి వాళ్ళు ఇచ్చిన సలహాలు, వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ కూడా పాటిస్తే ఇది మళ్ళీ జల్లికట్టు నార్మల్గా అయిపోయే అవకాశం ఉంది.
తమిళ ప్రజలు ఒక పద్ధతిలో ఒక కొన్ని పరిపాలనా పద్ధతుల్ని గౌరవించే వ్యక్తులు. వీళ్ళకేంటంటే మాకు న్యాయపరంగా మా హక్కు మాకు కావాలని పోరాడుతున్నారు తప్ప ఇది కా తోసి రాజం చేయడం ఎంతోసేపు పట్టదు. ప్రతి ఒక్కళ్ళు ఇళ్లలో కూర్చున్న తల్లుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈవేళ స్పందించి ఆ పిల్లలకు అందరూ సపోర్ట్ ఇచ్చి అన్ని రకాల వాళ్ళు తమిళనాడే కాకుండా దేశ విదేశాల్లో ప్రతి చోట కూడా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సమర్థిస్తున్నారు. కాబట్టి త్వరలోనే దీనికి ఒక నిర్ణయం రావాలి.
జల్లికట్టుపై నిషేధం విధించడానికి కారణమైన పెటా మాత్రం తన వాదనపై వెనక్కు తగ్గడం లేదు. జల్లికట్టు ముమ్మాటికి జంతుహింసేనని స్పష్టం చేస్తోంది. ఎద్దులను రెచ్చగొట్టేందుకు వాటికి మత్తుమందులు ఇస్తున్నారని చెబుతోంది. వాటి కళ్లలో కారం చల్లడమే కాకుండా పదునైన ఇనుప శూలాలతో కుల్లబొడుస్తున్నారని వీడియో సాక్ష్యాలు చూపుతోంది. ఏదేమైనా ప్రస్తుత సమస్యకు పరిష్కారం లభించాలంటే శిక్షణ ఇచ్చే జంతువుల జాబితా నుంచి ఎద్దులను కేంద్ర ప్రభుత్వం తొలగించాలి. దానికి సుప్రీంకోర్టు అంగీకరించాలి. అప్పుడు మాత్రమే పరిస్థితి సద్దుమణుగుతోంది. లేకపోతే జల్లికట్టుపై పట్టు అలానే కొనసాగుతూనే ఉంటుంది.